హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ముందుగా ఒక అద్భుతమైన ఇల్లుని మీ ముందుకైతే తీసుకుని రావడం జరిగింది. ఈ ఇల్లు అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా అందమైన ఇల్లు. ఇంటీరియర్ వచ్చేసరికి beautiful interior friends. Car parking కూడా ఉంది. చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో ఇల్లు. ఇంటి లోపల కూడా మహా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. పెయింట్స్ కానీ, అలాగే ఫాల్ సీలింగ్ డిజైన్స్ కానీ, అలాగే బెడ్రూమ్ సైజెస్ కానీ, బాత్రూమ్ సైజెస్ కానీ, హాల్ సైజ్ కూడా విశాలమైన గదులు, విశాలమైన హాలు, విశాలమైన కిచెను, విశాలమైన దేవుడి గది కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ ఇంటికి మనకి నచ్చిన కారు పార్క్ చేసుకోవచ్చు ఇందులో. అంత అద్భుతంగా డిజైన్ చేశారు ఈ ఇంటిని. ఇది ఫేసింగ్ వచ్చేసరికి అందరికీ నప్పే ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఫ్రెండ్స్. నార్త్కి కూడా ఒక గుమ్మం కూడా పెట్టడం జరిగింది. ఈస్ట్కి సింహద్వారం ఇవ్వడం జరిగింది. అలాగే నార్త్కి కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఈ స్పేస్లో మనకి నచ్చిన కార్ పార్క్ చేసుకోవచ్చు. ఇది నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ గల ఈ ఇంటిని అమ్మకానికి అయితే ఇప్పుడు పెట్టడం జరిగింది. చాలా అందమైన ఇల్లు ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టి కేవలం ఒక్క సంవత్సరం కాలం మాత్రమే అవుతుంది. ఒక్క సంవత్సర కాలం మాత్రమే అవుతుంది ఫ్రెండ్స్. మెట్లకు కూడా బ్యూటిఫుల్ డిజైన్ టైల్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే అతి అద్భుతంగా ఫ్రంట్ ఎలివేషన్ చేయడం జరిగింది. తర్వాత మనకి స్పేస్ ఎక్కువ ఉన్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. రెండు వందల గజాల్లో ఈ ఇల్లు కట్టడం జరిగింది. ఈ ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ రెండు వందల గజాల్లో కట్టారు. మనకు నచ్చినన్ని మొక్కలు వేసుకోవచ్చు, అంత స్పేస్ ఉన్న ఇల్లు ఇది. అలాగే విశాలమైన గదులు, పెద్ద హాలు ఫ్రెండ్స్. అలాగే కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు అవుట్ సైడ్. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, అందులోనే రెండు వందల గజాల ఇల్లు ఎంత అత్యద్భుతంగా ఉంటుందో మీరు గమనించుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. కింద ఫ్లోర్ టైల్స్ కూడా చాలా మంచి డిజైన్ టైల్స్ వేయడం జరిగింది. కళ్ళు జిగేలమనే టైల్స్ వేశారు. ఫ్లోర్ టైల్స్ కూడా కేవలం ఒక్క సంవత్సర కాలం మాత్రమే అవుతుంది. ఈ ఇంటి గల ఆయనకి వేరే ఊరు జాబ్ ట్రాన్స్ఫర్ అవడం కారణంగా ఈ ఇల్లు అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. ఒక విషయం నేను మీకు తెలియజేయాలి, ఎందుకంటే చూడండి అవుట్ సైడ్ కూడా పాల్ సీలింగ్ చేసేసే ఉన్నాయి చూడండి, అదిగో క్లియర్గా మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ ఇల్లు చాలా అందమైన ఇల్లు. ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ఒక్క లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. డైరెక్ట్ ఈ ఇంటి గల ఓనరే అమ్ముతున్నారు. ఆయనే ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఈ ఇంటి గల ఓనరే ఈ ఇంటిని అమ్ముతున్నారు. మీరు ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే ఆయనే మీతో మాట్లాడతారు, ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. చూడండి అవుట్ సైడ్ మొత్తం పాల్ సీలింగ్ చేసేసే ఉంది. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. అలాగే ఇప్పుడు మనం లోపల కూడా వెళ్ళి ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము. అలాగే ఇప్పుడు స్టార్టింగ్ ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం చూస్తున్నాము. అలాగే దీని పక్కనే నార్త్ ఫేసింగ్ సింహద్వారం కూడా ఉంది. అది కూడా మీకు క్లియర్ గా నేను చూపిస్తాను. ఇది ఫ్రంట్ డోర్ వచ్చేసరికి టేక్ వుడ్ డోర్ ఫ్రెండ్స్. చూడండి ఎంత ఫినిషింగ్, సూపర్ బ్యూటిఫుల్ ఫినిషింగ్ కనిపిస్తుంది, బాగుంది కదా. అలాగే మెస్ డోర్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు నార్త్ ఫేసింగ్ సింహద్వారం కూడా చూస్తున్నాం ఫ్రెండ్స్. దీనికి కూడా మెస్ డోర్ వేయడం జరిగింది, బాగుంది కదా, మంచి. అలాగే విండోస్ కూడా ఫ్రెండ్స్ సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. అలాగే మస్కిటోస్ అవి రాకుండా త్రీ త్రీ ట్రాక్ విండోస్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు మనం లోపలికి వచ్చేసాము. ఇది రెండు వందల గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది. ఈ ఇల్లు కట్టిన సైటు కొలతలు వచ్చేసరికి ముప్పై ఆరు ముప్పై ఆరు ఈస్ట్ ఫేసింగ్, అలాగే యాభై పొడవు వచ్చేసరికి యాభై, అంటే లోతు వచ్చేసరికి యాభై. ఎంత మంచి అద్భుతమైన కొలతలు అనేసి చెప్పచ్చు. ఎందుకంటే ముప్పై ఆరు ఇంటూ యాభై కొలతలు అంటే కరెక్ట్గా రెండు వందల గజాలు. బాబాగారు ఫోటో చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు మీ ముందుకు తీసుకుని వస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా హాలు ఫ్రెండ్స్, ఇదంతా హాలు ఫ్రెండ్స్. ఈ హాల్లో ఒక్క సంవత్సరం కట్ క్రితం కట్టిన బిల్డింగ్ లాగా అయితే ఇది లేదు. కనీసం ఒక్క బ్లాక్ డాట్ కూడా లేదు ఫ్రెండ్స్ ఈ ఇంటికి. పైన పాల్ సీలింగ్ చూడండి, సూపర్ కలర్ఫుల్ డిజైన్తో పాల్ సీలింగ్ వేయడం చేయడం జరిగింది. ఇప్పుడు హాల్ చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. అలాగే స్విచ్చెస్ కూడా బ్రాండెడ్ కంపెనీ లెగ్రాండ్ అనే కంపెనీవి. అలాగే ఇప్పుడు మనం విండో చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ విండో చూడండి, సేఫ్టీ గ్రిల్స్ వేశారు. అలాగే మెస్ డోర్స్, అదే త్రీ ట్యాక్ విండోస్ అనేసి ఉంటాయి ఫ్రెండ్స్. అంటే దోమలు కానీ ఈగలు కానీ అలాంటి లోపల ఎంటర్ అవ్వకుండా అంత సేఫ్టీగా విండోస్ ఉన్నాయి. ఇప్పుడు అవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఆ విండోస్ ఇప్పుడు ఈ ఇంటికి అయితే వేయడం జరిగింది. చూడండి, ఇదంతా హాల్ ఫ్రెండ్స్. ఎంత పెద్ద హాల్ ఉందో మీరే క్లియర్ గా గమనించండి. చాలా పెద్ద హాల్ కదా. ఈ హాల్ చూడండి ఎంత అందంగా ఉందో మీకే క్లియర్ గా తెలుస్తుంది. అలాగే కిచెన్ కిచెన్ కూడా విశాలమైన కిచెను. ఇది T V unit area. T V unit area కూడా కప్బోర్డ్స్ మంచి బ్రాండ్ కప్బోర్డ్స్ వేయడం జరిగింది. బాగున్నది కదా టీవీ యూనిట్ ఏరియా కూడా. అలాగే ఈ ఆర్చ్ నుంచి ఇప్పుడు ఇప్పుడు డైనింగ్ హాల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మనం. డైనింగ్ హాలు డైనింగ్ హాల్ కూడా చాలా విశాలమైన డైనింగ్ హాలు. రెండు వందల గజాల్లో కట్టిన ఇల్లు ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఉందో మీరే చూస్తున్నారు కదా. చాలా బాగుంది కదా. ఒక్క సంవత్సరం క్రితం కట్టిన బిల్డింగ్ లాగా అయితే లేదు నిజం చెప్పాలంటే. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఇంటిని చూసి చూస్తున్నారు, ఈ వీడియోని చూస్తున్నారు, ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దేవుడి గది కూడా ఒకసారి క్లియర్గా ఒకసారి గమనించేద్దాం.
ఇప్పుడు హాల్ చూసాం, అలాగే డైనింగ్ హాల్ కూడా చూసాం. ఇప్పుడు దేవుడి గది కూడా చూస్తున్నాం ఫ్రెండ్స్. దేవుడి గది కూడా పెద్ద గది ఇచ్చారు. ఇది డైనింగ్ హాల్లో కప్బోర్డ్స్. డైనింగ్ హాల్లో కప్బోర్డ్స్ కూడా స్టోరేజ్కి ఇవ్వడం జరిగింది. పైన డైనింగ్ హాల్ పైన చూడండి ఫ్యాను, దానికి సీలింగ్, ఫాల్ సీలింగ్ కూడా మంచి కలర్ఫుల్ సీలింగ్ చే చేశారు పైన. అలాగే ఇప్పుడు మనం కిచెన్ కూడా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి కిచెను, కిచెన్ కూడా సూపర్, మంచి కలర్ కలర్ వుడ్ వేసారు చూడండి. కలర్ బాగుంది కదా, ఇది మంచి కలర్ కిచెన్ కలర్ కనిపిస్తుంది, కంటికి చాలా అందంగా కనిపిస్తుంది. చూడాలి అన్నంత చూడాలి చూడాలి <laughs> అనేసి అంత ఇదిగా ఉంది కదా కిచెన్ వచ్చేసరికి. It's very beautiful అని చెప్పొచ్చు. మంచి కలర్ చేసి మంచి కలర్ డిజైన్ చేశారు ఈ కిచెన్ లో. అలాగే కిచెన్ లో కూడా పాల్ సీలింగ్, అలాగే ఫ్యాన్ కూడా చిన్న ఫ్యాన్ ఒకటి పెట్టడం జరిగింది. కప్బోర్డ్స్ కలర్ బాగున్నాయి కదా కిచెన్ లో. కిచెన్ కూడా విశాలంగా ఉంది. ఇప్పుడు మనం మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నాము. క్లియర్ గా ఒకటి గమనించాలి, ఈ ఈ ఈ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, గుమ్మం గుమ్మం ఫ్రేమ్స్, గ్రానైట్ ఫ్రేమ్స్ అవి. గుమ్మాలన్నీ కూడా గ్రానైటే వేయడం జరిగింది. బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఏరియాలో వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ విషయానికి వచ్చేసరికి ఎటువంటి ఇబ్బంది పడనవసరం లేదు. గ్రౌండ్ వాటరే తాగేయచ్చు. అంత అంత మంచి ఏరియా, అంత అద్భుతమైన ఏరియా. డ్రింకింగ్ వాటర్ ఎక్కడో కానీ ఉండదు అలాంటిది, ఎంత ఎక్కడో కానీ మంచి వాటర్ పడదు. అలాంటిది ఈ ఇంటి దగ్గర ఉన్న ఈ చుట్టూ ఈ ఊర్లోనే డ్రింకింగ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్, చాలా విశాలమైన బెడ్రూమ్ చూడండి. క్లియర్ గా మీరే గమనించండి. లోపల పెయింట్లు కానీ నాలుగు వైపులా మేము తీయడం జరిగింది. క్లియర్ గా ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. ముప్పై ఆరు ఇంటూ యాభై కొలతలతో రెండు వందల గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. Two B H K. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. నాలుగు వైపులా తీయడం జరిగింది, క్లియర్ గా గమనించండి. అలాగే పాల్ సీలింగ్ కూడా చూడండి, అద్భుతంగా ఉంది. నిజం చెప్పాలంటే అద్భుతంగానే ఉంది. లోపల ఇంటీరియర్ లైటింగ్స్ కానీ, అలాగే మనకి ఇంత మంచి ఇల్లు దొరకడం నిజంగా చాలా అరుదు అనేసి నేను చెప్తాను ఖచ్చితంగా. అందులోని ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. మాస్టర్ బెడ్రూమ్ లో attached bathroom friends. Attached bathroom కూడా బాగా బాగుంది కదా, విశాలంగా ఉంది. ఎక్సలెంట్ టైల్స్, వాల్ టైల్స్ వేశారు. బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయి టైల్స్.
ఈ బిల్డింగ్ని డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్, మధ్యవర్తి అనేవారు ఎవ్వరూ లేరు. డైరెక్ట్గా ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు సంప్రదిస్తే డైరెక్ట్ ఓనర్ గారే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఇది కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి నచ్చే నప్పే ఈస్ట్ ఫేసింగ్ ప్రతి ఒక్కరికి నప్పుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్ని సంప్రదిస్తే వివరాలన్నీ మీకు తెలియజేస్తారు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. దీనికి కూడా కప్బోర్డ్స్ చేసేసారు. అలాగే colourful paints, super paints, branded పెయింట్సే వాడారు ఫ్రెండ్స్ ఈ ఇంటికి. అలాగే దీని కాస్ట్ క్లియర్గా మీరు గమనించాలి. ఒక్క ఒక్క సంవత్సరం అవుతుంది కాస్ట్. కాస్ట్ వచ్చేసరికి ఎనభై తొమ్మిది లక్షల వరకు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు ఫ్రెండ్స్. ఎనభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గే అవకాశం కూడా కల్పించారు ఈ ఓనర్ గారు. ఒక్క విషయం ఇంకొకటి ఏంటంటే ఇది మన పనసపాడు కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. పనసపాడు మెయిన్ రోడ్డుకి కేవలం నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. పనసపాడు మెయిన్ రోడ్డుకి కేవలం నడుచుకుని వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్ ఈ ఇంటికి. అత్యద్భుతంగా కట్టిన ఈ ఇంటిని ఒక్క సంవత్సరం క్రితమే కట్టారు కాబట్టి వెంటనే త్వరపడండి. మీకు నచ్చిన ఇల్లు, మీకు అందరికీ నప్పే ఫేసింగ్ బాగుంది కదా. వీడియోలో మీరు క్లియర్గా చూశారు కదా ఫ్రెండ్స్. ఒక లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తున్న చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇల్లు కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఇంటి కోసం రిఫర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగుంది ఇల్లు, మంచి ఇల్లు. ఇలాంటి ఇల్లు దొరకడం చాలా కష్టం, చాలా అరుదు అనేసి చెప్తాము. వెంటనే ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఈ పనసపాడు అనేది మనకి సూపర్ అనేసి చెప్పచ్చు. పనసపాడులో వాటర్, డ్రింకింగ్ వాటర్ చాలా బాగుంటుంది. అంత అందరికీ ఎవరినైనా అడగండి, పనసపాడులో ఖచ్చితంగా డ్రింకింగ్ వాటర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఈ వీడియోని చూశారు కదా friends, thank you for watching. అలాగే ఇంకొక విషయం నేను మీకు తెలియజేయాలి. ఇప్పటి వరకు ఈ వీడియో చూశారు కదా, చూసిన వాళ్ళు దయచేసి లైక్ లైక్ చేయండి. అలాగే ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళకి వెంటనే షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.